తప్ప అమరావతి రాజధానిలో అక్కడ రైతుల కష్టాలను అయితే ప్రభుత్వం గాలికి వదిలేసింది. ఇది స్పష్టంగా అర్థమవుతుంది.
ఈవెన్ ఫ్యూచర్ కూడానండి. నేను మొట్టమొదటి నుంచి రోజు ముట్టుకుంటున్నది ఏంటది, ఇప్పుడు బేసిక్ ఒకే ఒక్క మాట, ఇదే కాదు, ఇన్ ఫ్యూచర్ కూడా నేను సింపుల్ ఎప్పటి నుంచో అడుగుతున్న లెక్క, ఎవడూ సమాధానం చెప్పట్లేదు.
ఎన్నేళ్ళు సార్ ఇలాగా ఇది? ఈ రైతులు ఉమ్, ఉమ్, ఉమ్,
రేపు ఇవన్నీ వస్తే కాంప్లెక్స్లన్నీ అందులో పని చేయడానికి వచ్చేవాడు ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? మొత్తం గవర్నమెంట్ చేతిలో కదా 1,00,000 ఎకరాలు.
ఉమ్,
పనోడు ఎక్కడి నుంచి వస్తాడు అంటే ఇప్పుడు ఎట్లాగే బీహార్ వాళ్ళని పట్టుకొస్తారు.
ఉమ్,
వాడికి ఒక షెడ్ వేసి, ఇప్పుడు మనకు గనక అరేబియా, సౌదీ అరేబియా, దుబాయ్ వెళ్ళినప్పుడు ఏదో చిన్న ఇల్లు ఇచ్చి దాంట్లో 8 మందో 10 మందో బతకమంటారంటారు చూడండి, అట్లా.
ఉమ్, ఉమ్,
అదే మన లోకల్ వాళ్ళు అయితే కనుక కష్టం, ఎందుకు ఇల్లు కావాలా, ఫ్యామిలీ ఉండాలి.
అవును, ఉమ్, అవును, అవును, ఉమ్, అవును, ఉమ్,
ఇక్కడ ఇలాంటి పరిస్థితి రాకూడదు. అప్పుడు ఈ మన కాళ్ల కింద పడి ఉండే కూలీలు కావాలి వీళ్ళకి,
అది ఉమ్,
తమ కుటుంబాలతో ప్రశాంతంగా ఉండే కూలీలు కాదు కావాల్సింది వీళ్ళకి. అది ఇక్కడ కనబడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే భవిష్యత్తులో భూములు ఇచ్చి ఈ రైతు బాగుపడ్డాడు అంటే నేను అనేది నిజమైన రైతు అంతే తప్ప బినామీలు వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఎన్ఆర్ఐ వేరు. ఈ రైతు బాగుపడ్డాడు అని చెప్పుకోవడానికి ఉండదేమో.
అంటే ఒకటండి, కొంతమంది ఎవరైతే ఈ 11 ఏళ్ల నుంచి ఓ రకంగా వాళ్ళ జీవితం నాకు తెలిసి చాలా మంది అప్పులు పాలయ్యారు. ఆ కాగితాలు తాకట్టు పెట్టిన వాళ్ళు ఎంతమందో బ్యాంకు లోన్స్ తీసుకున్నారు, పర్సనల్ లోన్స్ దగ్గర నుంచి అన్ని లోన్స్ తీసుకున్నారు.
అవును, అవును, ఉమ్, ఉమ్, ఉమ్,
లేదా వాళ్ళకి వీళ్ళ దగ్గర రూపాయి వడ్డీకి పోయి 2 రూపాయల వడ్డీలు, 3 రూపాయల వడ్డీలకు కూడా తీసుకున్నారు. ఏంటయ్యా అంటే వీళ్ళు ఇచ్చిన ఆ ఫ్లాట్
ఉమ్, అవును.
ఇది ఎలాగుంటుందంటే సింపుల్గా, రేపు పొద్దున నేను హైదరాబాద్